పెహల్‌గామ్ ఉగ్రదాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంది. ఆపరేషన్ సిందూర్ పేరుతో ఇటు పీవోకే అటు పాకిస్తాన్ భూభాగంలోని ఉగ్ర స్థావరాలే లక్ష్యంగా మెరుపు దాడులు చేసింది. ఈ దాడుల్లో దాదాపు వంద మందికి పైగా ఉగ్రవాదులు హతమైనట్లు తెలుస్తుంది. భారత్ దాడి నేపథ్యంలో పాక్ అప్రమత్తమైంది. ప్రతీకార దాడులకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. వాళ్ళు మీటింగ్ పెట్టుకుంది అందుకేనా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇండియాపై ప్రతీకార చర్యకు ఆ దేశ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఆర్మీ బలగాలకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చినట్లు తెలుస్తుంది. దీంతో ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం జరగబోతుందన్న వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. భారత్ దాడుల నేపథ్యంలో ఆర్మీ ఉన్నతాధికారులతో ఆ దేశ ప్రధాని షెహబాజ్ షరీఫ్ అత్యవసరంగా భేటీ అయ్యారు. తదుపరి చర్యలపై చర్చించినట్లు సమాచారం. అయితే ఎటూ పాలుపోని స్థితిలో యావత్ పాక్ యంత్రాంగం తలలు దించుకున్న స్థితి కనిపిస్తుంది. అందుకే ఈ పరిస్థితిని సమీక్షించేందుకు పాక్ ప్రధాని అత్యవసరంగా నిర్వహించిన నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్లో పాల్గొన్న వారంతా తలలు దించుకొని గంభీరంగా కనిపించారు. పైకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నా ప్రస్తుత పరిస్థితుల్లో ఏమీ చేయలేమనే భావన అందరి కళ్ళల్లో కనిపించింది. మరోవైపు యుద్ధం వస్తే ఎలా ఎదుర్కోవాలన్న దానిపై ఇప్పటికే భారత్ సన్నద్ధమవుతుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గత కొన్ని రోజులుగా త్రివిధ దళాలతో వరుస సమావేశాలు నిర్వహించి సైన్యం సన్నద్ధతపై సమీక్షలు నిర్వహించారు. మరోవైపు దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్స్ కూడా నిర్వహించారు.